హలో అండి, welcome back to our channel Reyansh Roja vlogs. So ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నాం అంటే, ఏపీలో ఇప్పుడు ఆల్రెడీ సర్వేస్ చేస్తున్నారంట. సర్వే అంటే సచివాలయం వాళ్ళు సర్వే చేస్తున్నారు. అంటే ఇంటింటికి వెళ్ళి సర్వే చేస్తున్నారు అనమాట. ఆ సర్వే దేనికి, హౌస్ మ్యాపింగ్ అనేది చేస్తున్నారు. సో ఆ హౌస్ మ్యాపింగ్ దేనికి యూజ్ అవుతుంది, ఎందుకు చేస్తున్నారు అనే విషయాలు నేను ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీగా చెప్పబోతున్నాను అనమాట. వీడియోని ఫుల్గా చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఆ హౌస్ మ్యాపింగ్ ఎందుకు చేస్తున్నారు ఏంటంటే, ఈ మధ్యకాలంలో సచివాలయం వాళ్ళు ఏంటంటే ఇంటింటికి వచ్చేసి ఎవరి ఇంటి దగ్గర వాళ్ళు నించోమనేసి ఆధార్ కార్డు తీసుకొచ్చి వాళ్ళు ఆధార్ కార్డుని బట్టి ఈ సర్వే అనేది చేస్తున్నారు. house mapling అనమాట. house mapling అంటే అది ఎందుకు, ఇంతకుముందు ఎవరన్నా ఏమన్నా పథకాలు తీసుకోవడానికి ఇది యూజ్ అవుతుందా అని అంటే అసలు పథకాలకి కానీ ఈ హౌస్ మ్యాపింగ్ కానీ ఏం సంబంధం లేదు. ఆధార్ కార్డుని బట్టి వాళ్ళ హౌస్ మ్యాపింగ్ అనేది చేస్తున్నారు. ఈ సర్వీస్ ద్వారా ఏంటంటే ఈ డోర్ నెంబర్ అనేది మనకి హౌస్ మ్యాపింగ్లో చూపిస్తుంది అనమాట. ఫలానా వ్యక్తి ఫలానా హౌస్ మ్యాపింగ్ అనేసి వాళ్ళు ధృవీకరించిన తర్వాత వాళ్ళు డేటాలో ఏంటంటే ఫలానా వ్యక్తి ఈ అడ్రస్లో ఉన్నారా లేదా అనేసి తర్వాత క్లారిఫై చేసుకోవడానికి, క్లారిటీ కోసం అనేసి ఫలానా వ్యక్తి ఫలానా డోర్ నెంబర్లో ఉన్నాడు అనేసి ఆ హౌస్ మ్యాపింగ్ ఈ సర్వే అనేది చేస్తున్నారు అనమాట. ఈ మొబైల్లో కూడా మనం చేసుకోవచ్చు. అంటే ఇదేంటంటే ప్రతి రాష్ట్రంలో ప్రతి ఇంటిని డోర్ నెంబర్తో పాటు హౌస్ హోల్డ్ సర్వే అనేది ట్యాగ్ చేస్తున్నారు అనమాట. ఈ చెప్పాను కదా, ఈ ట్యాగ్ చేయడం వల్ల ఏంటంటే, హౌస్ హోల్డ్ ట్యాగ్ చేయడం వల్ల ఏంటంటే పర్టికులర్గా పలానా డోర్ నెంబర్ పలానా హౌస్ మ్యాపింగ్లో పలానా చోట ఉందనేసి అని కనుక్కోవడానికి అనమాట. ఇది ఎందుకంటే ఫర్దర్గా ఏమన్నా మనకి యూజ్ అవుతుందా అని అంటే దానికి దీనికి ఏం సంబంధం లేదు. అంటే వాళ్ళు ఇచ్చే ఏమన్నా పథకాలకి దీనికి సంబంధం ఉందా అంటే ఏం లేదండి. జస్ట్ మొబైల్ యాప్లోనే చేస్తున్నారు. అప్పట్లో వాలంటీర్లు చేసేవారు కదా, చాలా యాప్స్ ఉండేవి మేము చేసే యాప్స్ని బట్టి. సో అలాంటివే ఇప్పుడు యూజ్ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే నేమ్స్ అనేవి మార్చారనమాట అంతే. కాకపోతే అప్పుడు వాలంటీర్లు చేసేవారు ఇంటింటికి వెళ్ళేసి, ఇప్పుడు ఏంటంటే సచివాలయం ఉద్యోగులు అయితే చేస్తున్నారనమాట. అది దీని ద్వారా ఏంటంటే ఇంటి సభ్యులను గూర్చి, అంటే ఇంటి కొంతమంది మళ్ళీ కమెంట్స్ చేస్తారేమో, అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చా, కొత్త మెంబర్స్ని యాడ్ చేయొచ్చా, లేకపోతే ఓల్డ్ మెంబర్స్ని డిలీట్ చేయొచ్చా, ఇట్లాంటి విషయాలు డౌట్ వస్తుందేమో మీకు. ఇందులో హౌస్ హోల్డ్ సర్వే ఏంటంటే జస్ట్ మ్యాపింగ్ చేసి అదని ట్యాగ్ చేస్తారనమాట అంతే. మనము మెంబర్స్ని యాడ్ చేయడం కానీ అలాగే డిలీట్ చేయడం కానీ ఇట్లాంటి ఫెసిలిటీస్ ఏం లేవు ప్రజెంట్ అయితే. మళ్ళీ తర్వాత తీసుకొస్తారేమో తెలియదు కానీ అది మన ఇవాళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎందుకు చేస్తున్నారు సచివాలయం వాళ్ళు అనేసి అని చాలామందికి డౌట్ ఉంటుంది కదా, అదనమాట. అంటే ఆంధ్రాలో ఏంటంటే ఆంధ్రాలో అంతా జరుగుతుంది ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంతా కూడానే.
మన సచివాలయం వాళ్ళే చేస్తున్నారు. రీసెంట్గా మాకు కూడా వచ్చి చేశారనమాట. ఆధార్ కార్డ్ నెంబర్తో పాటు మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చూస్తున్నారు, చేస్తున్నారు. ఒకవేళ మీకు ఎవరికైనా చేయలేదు అనుకుంటే కనుక చేయించుకోండి ఫర్దర్గా. జస్ట్ మనకి సచివాలయంలో మన డేటా అంతా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి యూజెస్ ఉన్నదా లేదా అనేసి ఫర్దర్గా వాళ్ళు అయితే చెప్తారు మనకి. ఇది మన ఇవాళ వీడియో. మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching. Bye bye.